Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. సోలెడు వారాల సోమవారం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో ఎటువంటి విధి విధానాలు పాటించాలి, ముఖ్యంగా కార్తీక సోమవారం నాడు ఎటువంటి పద్ధతులు పాటించాలి, ఎటువంటి ఉపవాస విధానాలు అవలంబించాలి వంటి వివరాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త శ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే గురుగారు,
నమస్కారం అమ్మా.
కార్యక్రమానికి స్వాగతం అండి. కార్తీక మాసం అసలు కార్తీకం వస్తోంది అంటేనే చాలు ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మిక చింతనతో ఎప్పుడెప్పుడు వస్తుందా, స్వాగతం పలుకుదామా అనుకుంటారు, శివకేశవుల ఆరాధన చేద్దామా అనేటువంటి తపనలో ఉంటారు. అసలు కార్తీకం అనేటువంటి మాట ఎలా వచ్చింది, దీని వెనుకుండేటువంటి ప్రాధాన్యత ఏంటండి?
తప్పకుండానమ్మా. కార్యక్రమాన్ని దైవ ప్రార్థనతో మనం ప్రారంభిద్దాము. వందే శంభుముమాపతిం సురగురుం, వందే జగత్కారణం, వందే పన్నగభూషణం మృగధరం, వందే పశూనాం పతిం, వందే సూర్యశశాంకవహ్నినయనం, వందే ముకుందప్రియం, వందే భక్తజనాశ్రయం చ వరదం, వందే శివం శంకరం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసము అత్యంత పవిత్రమైనటువంటి మాసంగా మనకు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. దీని వెనుక ఉన్నటువంటి పరమార్థం ఏంటయ్యా అని మనం చూసినట్టయితే, ఈ ద్వాదశ మాసాలు చాంద్రమాసం రీత్యా మనకు వచ్చేటువంటి ఈ 12 మాసాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఋషులు దర్శించి వాటిల్లో ఉన్నటువంటి ప్రాధాన్యానికి అనుగుణంగా ఆ మాసాలకు పేర్లు పెట్టడము జరిగింది. అందులో భాగంగా కార్తీక మాసం, ముఖ్యంగా కార్తీక పౌర్ణిమ రోజున కృత్తికా నక్షత్రం ఉంటుంది. అంటే కృత్తికా నక్షత్రాన్ని అనుసరించి చంద్రుడు గమనిస్తాడనమాట. ఆ చంద్రుని యొక్క గమనము పౌర్ణిమ రోజున కృత్తికా నక్షత్రంలో జరుగుతుంది గనక దీన్ని ఆధారంగా చేసుకొని ఈ మాసానికి కార్తీక మాసము అనేటువంటి పేరును పెట్టడము జరిగింది. జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా ప్రతి పదానికి కూడాను, ప్రతి మాసానికి, ప్రతి అక్షరానికి లోతైనటువంటి అర్థాలు ఉన్నాయి.
అయితే ఈ కార్తీక మాసము హిందువులకు అంటే సాంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్లకు అందరికీ కూడాను అత్యంత పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసం ముఖ్యంగా శివకేశవులు ఇద్దరికీ కూడాను, హరిహరులకు అత్యంత ప్రీతికరమైనటువంటి మాసంగా మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఎందుకయ్యా అంతటి పవిత్రత ఉంది ఈ కార్తీక మాసంలో అని అంటే, ఇందులో మనం కొంత వెనక్కి వెళ్ళి మనం చూసినట్టయితే ఈ కృత్తికా నక్షత్రము అగ్నికి సంబంధించినటువంటి నక్షత్రం. అంటే కృత్తికా నక్షత్రానికి అగ్ని భగవానుడు, అగ్నిదేవుడు అధిపతి. అగ్ని శివుడి యొక్క అష్టమూర్తులలో ఒకటి. అంటే పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, అగ్ని, అవి 5, ఇవి 3. అంటే మొత్తం 8 మూర్తులుగా మనకు శంకరుడు ఉంటాడు. అందులో అగ్ని ఒకటి కనుక ఆ ప్రాధాన్యత రీత్యా ఈ కార్తీక మాసానికి అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నది. అంతేకాకుండా కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణిమ కలిగినటువంటి మాసం కనుక కార్తీక మాసము అని మనము పేరు పెట్టాము. అయితే ఈ కృత్తికా నక్షత్రానికి అగ్ని అధిపతి గనక అగ్నికి 6 ముఖాలు ఉంటాయి. ఈ 6 ముఖాలు మాతృమూర్తి రూపకంగా ఆ కార్తికేయుడికి అంటే కుమారస్వామికి పాలు ఇచ్చి పోషించడం జరిగింది అనేటువంటిది శాస్త్రవచనం గనక తద్వారానే కుమారస్వామికి షణ్ముఖుడు అనేటువంటి పేరు కూడాను వచ్చింది. తద్వారా ఈ మాసానికి కార్తీక మాసము అనేటువంటి పేరు కూడాను అంతర్గతంగా ఇందులో ఉంది అనేటువంటి భావన మనకు పురాణ ఇతిహాసాలు చెప్తూ ఉన్నాయి. కనుక ఈ కార్తీక పౌర్ణిమ అంటే కృత్తికా నక్షత్రం ఉన్నటువంటి పౌర్ణిమ అన్నమాట. కనుక ఈ పౌర్ణిమ రోజున మనకు కార్తికేయ దర్శనం కూడాను చెప్పబడి ఉంది శాస్త్రంలో. కార్తికేయుడు అంటే ఎవరు? కుమారస్వామి, షణ్ముఖుడు, 6 ముఖములు కలిగినటువంటి వాడు. అంటే 6 ముఖములు కలిగినటువంటి అగ్నిదేవత 6 మూర్తులుగా అంటే మాతృమూర్తులుగా పాలు ఇచ్చి పెంచి పోషించినటువంటి సందర్భాన్ని ఇందులో అంతర్లీనంగా మనకు శాస్త్రం చెబుతోంది గనక ఈ కార్తీక మాసానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. అయితే ఈ కార్తీక మాసంలో ఏంటి మనకు అనంటే ఇంతటి పవిత్రత ఎలా వచ్చింది కార్తీక మాసానికి అని అంటే, ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలుకొని కార్తీక శుక్ల ఏకాదశి వరకు చాతుర్మాస్యాలు అని అంటారు. ఈ చాతుర్మాస్యాల లోపల విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటాడు. ఈ కార్తీక మాసంలో ఏకాదశి రోజున యోగ నిద్ర నుంచి బయటకు వస్తాడనమాట విష్ణుమూర్తి. దీన్ని దేవోత్థాన ఏకాదశి అని మనము పిలుస్తూ ఉంటాము. కనుక యోగ నిద్ర నుంచి ఆ విష్ణుమూర్తి బయటకు వచ్చినటువంటి దినము ఈ కార్తీక మాసంలో ఉంది. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడాను ఒక వ్రతము, ప్రతిరోజు కూడాను ఒక పండుగనే, ప్రతిరోజు కూడాను ఒక పర్వకాలంగా మనకు ఉంది గనక అత్యంత పుణ్యప్రదమైనటువంటి మాసంగా మనకు శాస్త్రం చెబుతూ ఉంది. అయితే ఇందులో ఈ కార్తీక మాసంలో మరి శివుడి యొక్క ప్రాధాన్యత ఎలా ఉంది అంటే శివుడు కేశవులు ఇద్దరిని కూడాను అర్చించడానికి అత్యంత పవిత్రమైనటువంటి మాసం. ఇందులో ఉదాహరణకి ముఖ్యమైనటువంటి శివ సంబంధించినటువంటి పండుగలు మనకు ఏం వస్తాయి? బలిప్రదతో ప్రారంభమవుతుంది కార్తీక మాసం. బలిపాడ్యమి అంటే బలిచక్రవర్తి యొక్క సంహారము జరిగి దేవతలందరినీ కూడాను చెర నుండి విముక్తి చేసినటువంటి రోజు, అంటే వామనావతారాన్ని సంతరించుకున్నటువంటి రోజు బలి ప్రతిపద. దాని తర్వాత యమద్వితీయ, తర్వాత చతుర్థి అంటే కార్తీక శుక్ల చతుర్థి, దీన్ని వల్మీక చతుర్థి, వాల్మీక పూజ. అంటే మనకు శరీరంలో నవరంధ్రాలు ఉంటాయి. ఆ వల్మీకం లోపల కూడాను 9 రంధ్రాలలో మనము ఆ శివుణ్ణి అంటే ఆ నాగరాజును మనం పూజించడం జరుగుతుంది. తర్వాత కూష్మాండ నవమి అనేటువంటిది వస్తుంది. అంటే కూష్మాండు అనేటువంటి ఒక రాక్షసుణ్ణి సంహారం చేసినటువంటి దినము, తద్వారా మానవాళి అందరికీ కూడాను యోగక్షేమాలు ఇచ్చినటువంటి రోజు కూష్మాండ నవమి. అది కూడాను కార్తీక మాసంలోనే వస్తుంది. తర్వాత ఏకాదశి, ఇప్పుడే చెప్పాను, ఏకాదశి దేవోత్థాన ఏకాదశి పవిత్రమైనటువంటి దినం. అంటే విష్ణుమూర్తి యోగ నిద్ర నుండి మళ్ళీ మన అందరినీ కూడాను ప్రజానీకాన్ని మానవాళి చేస్తూ ఉన్నటువంటి కర్తవ్యాలను చూడడానికి యోగ నిద్రలో నుంచి వచ్చినటువంటి పవిత్రమైనటువంటి రోజు. అన్నిటికంటే కూడాను ముఖ్యమైనటువంటిది క్షీరాబ్ది ద్వాదశి కూడాను ఇందులోనే ఉంది. చిలుకు ద్వాదశి అని కూడా అంటారు, యోగీశ్వర ద్వాదశి అని కూడాను అంటారు. ఈ చిలుకు ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, దేవతలకు రాక్షసులకు సంగ్రామము జరిగిన తరువాత క్షీరాబ్ది మథన జరుగుతుంది. ఆ క్షీరాబ్ది అంటే పాల సముద్రాన్ని మధించేటువంటి క్రమం లోపల మొట్టమొదలు ఏం వస్తుంది? హాలాహలం వస్తుంది. అంటే భయంకరమైనటువంటి ఒక విషము అందులో నుంచి వస్తుంది, ఆ సముద్రంలో నుంచి. అది చూసి అందరు కూడాను భయపడతారు. దేవతలు, రాక్షసులు అందరు కూడాను విస్మయంతో వెళ్ళిపోతారు, ఎవ్వరు కూడాను దగ్గరికి రారు. అప్పుడు దేవతలందరూ కూడాను ఆ భగవంతుణ్ణి, శంకరుణ్ణి కీర్తిస్తారు, కొలుస్తారు. ఈ హాలాహలం నుండి మీరే రక్షించాలి అని అంటే అప్పుడు పార్వతీ అమ్మవారిని అడుగుతారు. హాలాహలము సామాన్యమైనటువంటిది కాదు, ముల్లోకాలను కూడాను క్షణం లోపల క్షయించేటువంటి ఒక బలవంతమైనటువంటి ఆ విషము. అలాంటి విషాన్ని పార్వతీదేవి యొక్క అనుగ్రహాన్ని, అంటే పార్వతీ యొక్క అనుమతిని తీసుకొని శంకరుడు ఆలాహలాన్ని మింగినాడు. అంటే గరళం లోపల ఉంచాడు. మరి గరళం లోపలనే ఎందుకు ఉంచాడయ్యానంటే లోపలికి వెళితే మొత్తం బ్రహ్మాండం అంతా కూడాను ఉంది శంకరుడి లోపల. శంకరుడు అష్టమూర్తి, అంటే కడుపులో మొత్తం ప్రపంచమంతా కూడాను ఉంది, విశ్వాంతరాళాలు కూడాను ఇమిడి ఉంది, బయట ప్రపంచం ఉంది. కాబట్టి లోపలికి ఆస్వాదించితే ప్రపంచమంతా కూడాను క్షణంలో క్షయమైపోతుంది. ఒకవేళ బయటకి ఇచ్చినట్టయితే బయట ఉన్నటువంటి ఋషువులు, మునులు అందరూ కూడాను, దేవాసురులందరూ కూడాను నశిస్తారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ విషాన్ని, ఆ గరళాన్ని, అంటే ఆ విషాన్ని గరళం లోపల ఉంచుకున్నాడు. అలాంటి ఒక మహోత్తరమైనటువంటి రోజు క్షీరాబ్ది ద్వాదశి. ఆ రోజుననే మనకేంటంటే అందరు దేవతలు కూడాను వచ్చి ఆ స్వామివారిని, పరమశివుణ్ణి, సదాశివుణ్ణి కీర్తిస్తారనమాట. ఆ కీర్తించేటువంటి సమయం లోపలనే దీపాలు వెలిగించి కీర్తిస్తారు. కనుక ఆ దీపానికి కూడాను అక్కడి నుండి దీపాలు వెలిగించడము, ఆ భక్తిని ప్రదర్శించేటువంటి క్రమం లోపల దీపాలను వెలిగించడం అనేటువంటిది ప్రారంభమైంది. శంకరుడికి దీపాలను వెలిగించడము, ఆ దీప మహిమ అనేటువంటిది ఆ రోజు నుంచి ప్రారంభమైంది. కనుక అదే రోజున అమృతం కూడాను వచ్చింది. తర్వాత ఉచ్చైశ్రవము అనంటే ఒక తెల్లని గుర్రము, కామధేనువు, కల్పవృక్షము, చంద్రుడు, తర్వాత మహాలక్ష్మి అమ్మవారు, ఇవన్నీ కూడాను ఉద్భవించినటువంటి రోజు చిలుకు ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి. కనుక ఇలాంటి పవిత్రమైనటువంటి రోజు కూడాను కార్తీక మాసంలో ఉంది. అంతేకాకుండా వైకుంఠ చతుర్దశి అంటే వైకుంఠము నుండి సాక్షాత్తు విష్ణుమూర్తి వచ్చి శివుణ్ణి పుష్పాలతో పూజిస్తాడు. అంటే సహస్ర కమలాలతో పూజిస్తాడనమాట. అలాంటి పవిత్రమైనటువంటి రోజు వైకుంఠ చతుర్దశి ఉంది. తర్వాత పౌర్ణిమ ఉంది ఇదే నెల లోపల, కార్తీక పూర్ణిమ. త్రిపురాసురుణ్ణి సంహరించినటువంటి రోజు కార్తీక పూర్ణిమ. త్రిపురాసురుడు అనంటే మూడు లోకాలను కూడాను ఒక ఇబ్బంది పెడుతూ మానవాళిని, మనుష్యులను, దేవతలను, ఋషులను అందరినీ కూడాను ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి ఆ రాక్షసుడిని సంహరించినటువంటి రోజు కూడాను పౌర్ణిమ. అలాంటి పౌర్ణిమ కూడాను కార్తీక మాసంలో ఉంది. కాబట్టి అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి మాసం కార్తీక మాసం. కనుక కార్తీక మాసము, ఈ కార్తీక మాసంలో అందరూ కూడాను భక్తులు శాస్త్రవిహితంగా మనకు చెప్పబడినటువంటివన్నీ కూడాను మీరు నిర్వర్తించినట్టయితే మీకు అన్ని శుభాలు కలిగే అవకాశాలు ఆ భగవంతుడు ఇచ్చాడు. పండుగలను, వ్రతాలను వీటిని మనము ఒక శాస్త్ర పద్ధతి ప్రకారంగా మనము ఆచరించాలి. అంటే మనకు శాస్త్ర వచనం ఏంటంటే ఋషులు, మునులు వీళ్ళందరూ కూడాను దర్శించి మానవాళి యొక్క శ్రేయస్సు కొరకే ఈ పండుగలను మనకు నిర్దేశించడం జరిగింది. ఇది ఏదో మూఢనమ్మకమని కాదు, మీరు ఉపవాసం ఉండాలి ఏదో ఫలితం వస్తుంది అని కాదు, దాని వెనుక పారమార్థ్యత ఉంది. అయితే ఋషులు ప్రత్యేకంగా దర్శించి చెప్పినటువంటి విషయాలు గనక ఈ వ్రతాలను మనము ఆచరించినట్టయితే మనుష్యులందరికీ కూడాను మానవాళికి శ్రేయోదాయకంగా ఉంటుంది అనేటువంటిది మన ఇతిహాసాలు, పురాణాలు చెప్తున్నటువంటి విషయం అమ్మ. ఇది కార్తీకం యొక్క ప్రాశస్త్యము, అంతర్లీనంగా ఉన్నటువంటి ఇతిహాసం.
ఎంత చక్కగా ఉందంటే చాలా వివరంగా తెలియజేశారు. అయితే ఇప్పటి వరకు మీరు శాస్త్రవచనం కావచ్చు, పురాణ నేపథ్యం కావచ్చు, దీని వెనుకున్న ప్రాధాన్యత వివరిస్తూ వస్తున్నారు. అయితే భక్తులకు సంబంధించి ఈ కార్తీకంలో చేసే జపమైనా, తపమైనా, దానమైనా, ధర్మమైనా విశేష ఫలితం ఇస్తుంది. మానవుడిగా పుట్టిన ప్రతి ఒక్కరూ ఈ కార్తీకాన్ని తమ జన్మలో వినియోగించుకోవాలి అనేటువంటి మాట ఎందుకు వచ్చిందండి?
కార్తీక మాసంలో ముఖ్యంగా మనము కొన్ని నిర్వర్తించవలసినటువంటి కర్తవ్యాలు మనకు శాస్త్రాల్లో చెప్పబడి ఉన్నాయి. ఏంటంటే మొట్టమొదలు కార్తీక స్నానం. కార్తీక స్నానము అనంటే ఏంటి? ఆశ్వీజ పౌర్ణిమతో ప్రారంభమయ్యి కార్తీక పౌర్ణిమ వరకు నెల రోజుల పాటు ఉదయం కాకముందు దాన్ని ఉషోదయ కాలము అని అంటారు. అంటే సూర్యోదయాత్ పూర్వం అన్నమాట.
జ్యోతిష్ శాస్త్రం ఏం చెప్తుంది? 55 గడియల రాత్రి అంటే సుమారుగా 4:30, తెల్లవారుజామున 4:30 సమయంలో మనము లేచి, నిద్ర నుండి లేచి నదీకి వెళ్ళి స్నానం చేయాలి. ఒకవేళ నదీ తటాక స్నానము చాలా ఉత్తమ స్నానంగా చెప్పబడి ఉంది. అయితే ఈ స్నానం మూలకంగా మనకు శరీర శుద్ధి కలుగుతుంది, ఆత్మశుద్ధి కలుగుతుంది, మనస్సు శుద్ధి కలుగుతుంది. అంటే మనస్సు అనేటువంటిది మననం మూలకంగా శుద్ధిని పొందుతుంది. శరీరము ఎలా శుద్ధి అవుతుంది అయ్యానంటే స్నానం మూలకంగా అవుతుంది. మరి స్నానము నదీ స్నానం చేయాలి, తటాక స్నానం చేయాలి, లేదా దగ్గరలో ఉన్నటువంటి కాల్వలోకి వెళ్ళైనా కూడాను పారుతున్నటువంటి జలంలో స్నానం చేయాలి. ఇవన్నీ కూడాను లేని పక్షంలో మనం ఏం చేయాలి అని అంటే మనకు శాస్త్రకారులు వెసులుబాటును కల్పించారు. ఎందుకంటే పరిస్థితులకు అనుగుణంగా మనకు శాస్త్రాలను ముందే ఊహించి మనకు చెప్పారన్నమాట. ఏంటయ్యానంటే సర్వం గంగా సమంతోయం అన్నారు. అంటే కార్తీక మాసంలో అన్ని నీళ్లు కూడాను, మీరు ఏ నీళ్లు తీసుకున్నప్పటికీ అది గంగా తోయంతో సమానమైనటువంటిది. కనుక మీరు నదికి వెళ్ళి స్నానం చేయలేని పక్షంలో, తటాకానికి వెళ్ళి చేయలేని పక్షంలో మీరు ఇంట్లోనే ఉండి ఆ ఇంట్లో మీరు స్నానం చేసేటువంటి నీళ్ల లోపల ఆ పుణ్య నదులను ఆవాహన చేసుకొని స్నానం చేసినట్టయితే మీకు శరీరం శుద్ధి అవుతుంది అనేటువంటిది విషయము చెప్పబడి ఉంది. ఇది ప్రథమంగా మనకు స్నానం గురించి శాస్త్రంలో చెప్పింది. అంతేకాకుండా మనకు స్నానం మూలకంగా నదీ స్నానము ఎందుకు చెప్పారయ్యానంటే, వర్షాలు పడిన తర్వాత నదులు ప్రవహిస్తూ ఉంటాయి. కొండలు, గుట్టలు, చర్యలు, అడవులు వీటన్నిటిని కూడాను దాటుతూ ప్రవాహంగా మనకు నదులు పారుతూ ఉంటాయి. ఆ నదుల లోపల ఔషధ గుణాలు ఉంటాయి అని శాస్త్రం చెప్తుంది. అప్సుమే సోమో అబ్రవీత్ అన్నాడు. అంటే ఆ నీళ్ల లోపల చంద్రుడు ఆ వెన్నెల లోపల వెన్నెల మూలకంగా వచ్చినటువంటి ఆ ఏవైతే ఓషధులు ఉన్నాయో ఆ ఓషధులన్నీ కూడాను, ఓషధులు అనంటే మూలికలు, మన రుగ్మతలన్నిటినీ కూడాను దూరం చేసేటువంటి ఒక గుణము కలిగినటువంటి ఔషధాలు అన్నీ కూడాను ఆ ప్రవాహంలో మనకు ఆ చెట్టుల మూలకంగా, రాళ్ల మూలకంగా, చెట్ల మూలకంగా ఆ నదిలోకి వస్తాయి. కనుక అంతర్లీనంగా ఆ నీళ్ల లోపల ఔషధ గుణాలు ఉంటాయి అనేటువంటిది కూడాను శాస్త్రం చెప్తుంది. కనుక తప్పకుండా అందరూ కూడాను ఉదయాత్ పూర్వము లేచి నది ఉన్నట్టయితే నదికి వెళ్ళి స్నానం ఆచరించండి. ఈ స్నాన పద్ధతి కూడాను మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. స్నానం చేసే కంటే ముందు ఇది ఇంటిలో కాకుండా మీరు తటాకానికి కానీ, నదికి కానీ, పుణ్యనదులు గంగా, గోదావరి, కృష్ణ, యమున, సరస్వతి ఇలాంటి నదులకు వెళ్ళి మీరు స్నానం ఆచరిస్తున్న సమయం లోపల ముందు వెళ్ళగానే ఆ భగవతి గంగాదేవికి నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే అందులో మనం దిగుతుంటాం, అంటే మన కాళ్ళు అందులో పెడుతూ ఉంటాం. కాబట్టి ఆ అమ్మవారికి, ఆ గంగా భగవతికి నమస్కారం చేసి ఆ నీళ్లు చల్లుకున్న తర్వాత అందులో మనం కాళ్ళు పెట్టాలి. తర్వాత ఈ నడుము వరకు నిలబడి మనము సంకల్పం చేసుకోవాలి. సంకల్పం లేకుండా స్నానం ఆచరించినట్టయితే ఫలితం రాదు. కనుక సంకల్పము ప్రధానంగా మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. కాబట్టి సంకల్పం చేసుకొని ఆ గంగా భగవతికి నమస్కారం చేసి స్నానం ఆచరించి దాని తర్వాత వచ్చిన తర్వాత మిగతా కార్యక్రమాలన్నీ కూడాను మీరు చేసుకోవాలమ్మా. ఇక్కడ స్నానానికి కార్తీక మాసంలో అత్యంత ప్రాధాన్యత ఉంది. ప్రతిరోజు స్నానం చేయాలి సూర్యోదయాత్ పూర్వము. అయితే ఇందులో కార్తీక మాసంలో ఏంటంటే అన్ని జలాలు కూడాను గంగాతోయంతో సమానమవుతాయి. అన్ని నదులలోకి గంగా భగవతీదేవి ఆవాహితురాలుగా వస్తూ ఉంది. కనుక మీరు ఆ గంగా భగవతిని పూజించి స్నానం ఆచరించినట్టయితే తప్పకుండా ఆ గంగా భగవతి యొక్క అనుగ్రహం లభిస్తుంది, శరీరం శుద్ధి అవుతుంది. తర్వాత పూజలకు మీరు ఉపక్రమించడానికి అవకాశాలు బాగా ఉంటాయి. కనుక మొట్టమొదలు కార్తీక మాసం అనగానే కార్తీక స్నానం. కాబట్టి కార్తీక స్నానం కనీసం మీకు నదికి వెళ్ళి స్నానం చేసేటువంటి సమయం లేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి? ఇంట్లోనే ఉదయాత్పూర్వం లేవండి. అంటే సూర్యోదయం కంటే ముందు, సూర్యుడు ఉదయించకంటే ముందు మీరు స్నానం చేసినట్టయితే చాలా అక్షయమైనటువంటి ఫలితం మనకు చెప్పబడి ఉంది శాస్త్రంలో. కనుక మీరు 4:30 5 ప్రాంతంలో, సుమారు 6 గంటలకు సూర్యోదయం అనుకున్నట్టే 4:30 ప్రాంతంలో మీరు లేచి స్నానం చేయండి. తర్వాత జపాదులన్నీ కూడాను మీరు చేసుకోండి.
ఆ స్నానం మూలకంగానే మీకు పవిత్రత వస్తుంది అనేటువంటిది శాస్త్రం చెప్తుంది. శాస్త్రంలో ముఖ్యంగా మనకు షట్కర్మలు చెప్పబడి ఉన్నాయి. అందులో ప్రప్రథమమైనటువంటిది స్నానం. స్నానం లేకుండా మనం ఏది చేసినా కూడాను సంకల్పరహిత స్నానము అనేటువంటిది మనకు యోగదాయకం కాదు. కనుక సంకల్పం చేయాలి. కనీసం ఇంట్లో ఉన్నప్పుడైనా కూడాను గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని మనం ఏదైతే స్నానం చేస్తున్నామో ఆ స్నానం చేసేటువంటి నీళ్ల లోపల ఈ పుణ్య నదులను మనం ఉచ్చరించినట్టయితే ఈ కార్తీక మాసంలో ఆ నదులన్నీ కూడాను అందులోకి ఆవాహన చేయబడతాయి. కనుక గంగా నది లోపల మనం స్నానం చేసినటువంటి పుణ్యము మనకు వస్తుంది అనేటువంటిది శాస్త్రం చెప్తుందమ్మా. ఇది స్నానము చాలా అత్యంత పవిత్రమైనటువంటిది కార్తీక మాసంలో గనక అందరూ కూడాను ఉదయాత్పూర్వం లేవండి, స్నానం ఆచరించండి. భౌతికంగా అంటే మనము నేను చెప్పిన విషయం పారమార్థికంగా. మరి ఉదయాత్పూర్వం లేచినట్టయితే మీకు 2-3 గంటల వ్యవధి దొరుకుతుంది పనులు చేసుకోవడానికి. మీరు రోజు 8, 9, 10ంటికి లేచారనుకోండి, మీకు ఆఫీసుకు వెళ్ళడమే కష్టమవుతుంది, పనిలోకి ఎంటర్ కావడమే కష్టమవుతుంది. కనుక మీరు ఉదయం లేచినట్టయితే మీకు భౌతికంగా అంటే సామాజిక పరంగా మీరు ఆలోచించినప్పుడు కూడాను మీకు ఒక 3 గంటలు 4 గంటలు ఎడిషనల్గా మీకు దొరుకుతుంది మీ జీవన వ్యవధి లోపల. కాబట్టి అందరూ కూడాను ఉదయం లేచి స్నానం ఆచరించండి ఈ కార్తీక మాసంలో. అది అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది మీకు, పుణ్యప్రదమైనటువంటి మాసం గనక.
చాలా అద్భుతంగా తెలియజేశారండి. అసలు ఆపాలనిపించట్లేదు, కానీ సమయాభావం వల్ల ఈ ఎపిసోడ్లో ఇంతవరకు మాత్రమే తెలుసుకోగలుగుతున్నాం. తర్వాత ఎపిసోడ్లో కార్తీక సోమవారాల విశిష్టత మీ మాటల్లో తెలుసుకుంటామండి. చాలా చాలా ధన్యవాదాలు ఉమామహేశ్వర సిద్ధాంతి గారు. ఇది ఇవాల్టి సోలెడు వరాల సోమవారం ప్రత్యేక కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.